అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కెఎస్ ఇందిరా ప్రియదర్శిని గారు రచించిన ఒకటే న్యాయం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రవి లంచ్ ముగించుకుని ఆఫీస్లో తన సీట్లోనికి వచ్చి కూర్చున్నాడో లేదో, తిరుపతి నుండి బావమరిది శేఖర్ ఫోను. ఎందుకో తెలియదు బాబా, పది రోజులు ఉంటుందనుకున్న హేమ ఉన్నట్టుండి మీ ఇంటికి బయలుదేరేసింది. పండుక్కని కొన్న కొత్త చీర కూడా తీసుకోకుండా వెళ్ళిపోయింది. నాన్న అమ్మ పోయాక మీరు గాని హేమ గాని ఒక్క ఏడు కూడా దీపావళికి మా ఇంటికి రాలేదు. మూడేళ్ల తర్వాత ఇప్పుడు తనైనా వచ్చిందని సంతోషపడ్డాను. కాని ఆ సంతోషము నిలవలేదు. వదిన ఆడపడుచు ఏదైనా గొడవ పడ్డారా అంటే అదీ లేదు. వనజని అడిగాను, అలాంటిదేమీ లేదు అంది. హేమ మనసులో ఏముందో తెలియటం లేదు. నువ్వైనా కాస్త కనుక్కో, మా వలన ఏదైనా పొరపాటు జరుగుంటే తప్పకుండా దిద్దుకుంటాం. ఇంటి ఆడపడుచు అలా అలిగి వెళ్ళిపోవటం మాకు మంచిది కాదు కదా. కాకుంటే ఒకటే సందేహం, హేమ కోసం ఒక పట్టుచీర కొనుక్కొచ్చింది వనజ. తనకు కొనుక్కోవాలి అనుకుంది గాని మాకు ఈ ఇల్లు కట్టాక పైకానికి కొంచెం కటకటగా ఉంది. అనుకోకుండా ఇన్స్టాల్మెంట్లో కట్టే విధంగా ఒక చీర అతను ఇచ్చాడు. అతని దగ్గర తన కోసం ఒక చీర కొనుక్కుంది. చిక్కు ఎక్కడ వచ్చిందంటే హేమకు కొన్న చీర కన్నా ఈ చీర ధర వెయ్యి రూపాయలు ఎక్కువ. ఈ తేడా హేమను బాధ పెట్టింది అనుకుంటాను. పోనీ ఈ చీర తీసుకోమందామంటే చీర రంగు తనకు నచ్చలేదని చెప్పేసింది హేమ. అలా చెప్పేశాకే ధర విషయం తెలిసింది. హేమ చిన్నతనం నుండి అంతే. నాకు తనకు మా నాన్నగారు ఏం తెచ్చినా నా కోసం తెచ్చింది ధర ఎక్కువ అంటే అలిగి కూర్చునేది. ఇంకా తన తత్వం మారలేదు. బావా, ఏమీ అనుకోకు, నీ భార్యను గురించి ఇలా చెబుతున్నానని. నా చెల్లెలి విషయం నాకు బాగా తెలుసు కాబట్టి చెప్పాను. ఫోన్ పెట్టేశాడు శేఖర్. బావమరిది శేఖర్ గాని అతని భార్య వనజ గాని చాలా మంచివాళ్లు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంత గొప్పగా లేకున్నా ఇద్దరు ఉద్యోగాలు చేస్తూ పొదుపుగా ఉంటూ ఇన్నాళ్లకు తమకంటూ ఒక ఇల్లు కట్టుకున్నారు. గృహప్రవేశానికి తాము వెళ్లలేకపోయారు. ఆ తర్వాత ఆరు నెలలకు ఉన్నట్లుండి హేమకు అన్నగారు గుర్తొచ్చార్లా ఉంది. తిరుపతికి వెళ్ళవస్తానంది. పండుగ దాకా ఉండి రమ్మని పంపించాడు తను. చీటికి మాటికి అలగడం తన దగ్గరే అలవాటు అనుకుంటే చివరికి పుట్టింట్లోనే అలానే చేసింది. తలుచుకుంటే బాధేసింది రవికి. సాయంత్రం ఇంటికి వెళ్ళగానే ఎదురైంది హేమ. హాయ్ హేము, వెంకటాద్రికి వచ్చావా? నువ్వు వస్తావని నాకేం తెలుసు? ఆఫీసులో పనుండి కాస్త తొందరగా బయలుదేరి వెళ్ళిపోయాను. ఎలా ఉన్నావు? మీ అన్నా వదిన ఎలా ఉన్నారు? మామూలుగా అడిగాడు. బాగానే ఉన్నారు ముక్తసరిగా బదులిచ్చి రవికి కాఫీ తేవడానికి లోనికి వెళ్ళింది హేమ. కాఫీ కప్పు అందుకుంటూ, అప్పుడే వచ్చేసావే హేమ, పండుగ దాకా ఉంటావనుకున్నాను అన్నాడు రవి.
ఎందుకులేండి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిది. అరే, ఏం జరిగింది? ఎందుకలా మాట్లాడుతున్నావు? న్యాయం మీరే చెప్పండి. నేను ఆ ఇంటి ఆడపడుచును. ఆ ఇంటికి వెళ్ళి ఎంత కాలమైంది? వీళ్ళ పెట్టిపోతల కోసం వెళ్ళానా? ఏదో నా వాళ్ళు అన్న అభిమానంతోటే కదా. బట్టలు తీస్తే ఇద్దరికీ ఒకే రకం తీయాలి. లేదంటే ఎప్పుడో ఒకసారి పుట్టింటికొచ్చే ఆడపడుచుకి కొంచెం ఎక్కువగానే ఖర్చు పెట్టొచ్చు. తను మంచి చీర కొనుక్కుని నాకు చౌకలో కొంది. అదేమిటంటే ఆ చీర ఇన్స్టాల్మెంట్లో చెల్లింపు పద్ధతిని కొన్నారట. ఏ, ఆ చీరల వాడి దగ్గర నాకు నప్పే రంగు చీర లేకపోయిందా? పండుగకు ఉండకుండా వచ్చేయడం నాకు బాధగానే ఉన్నా ఆవిడికి పాఠం నేర్పాలని వచ్చేశాను. చెబుతుండగానే హేమ మొహం ఎర్రబడింది. పోనీలే, ఈ పండుగ మనిద్దరం కలిసి జరుపుకోవాలని భగవంతుడిచ్చాడు. పద బజారుకు వెళ్దాం, నీకు ఇష్టం వచ్చిన బట్టలు కొనుక్కుందువు గాని అన్నాడు రవి. సంక్రాంతి పండుగ దగ్గరైంది. అనుకోకుండా గుమ్మంలో అడుగుపెడుతున్న అక్కయ్య లక్ష్మిని చూసి ఆశ్చర్యపోయాడు రవి. అరే, అనుకోకుండా వచ్చావే, బావగారు పిల్లలు ఏరి అడిగాడు. మీ బావగారు అనుకోకుండా వాళ్ళ ఆఫీస్ వాళ్లతో కలిసి నార్త్ ఇండియా టూరు వెళ్లారు. నన్ను రమ్మన్నారు గానీ నాకు ఇష్టం లేక రానన్నానురా. పిల్లలకు సెలవులే కాబట్టి వాళ్ళ అత్తొచ్చి తీసుకెళ్లింది అంది లక్ష్మి. హేమ వచ్చి లక్ష్మిని పలకరించి లోపలికి తీసుకెళ్లింది. రేపు భోగి అనగా ఆ రోజు సాయంత్రం రవి ఆఫీస్ నుండి వస్తూ కొత్త బట్టలు తీసుకొచ్చాడు. ఇంటికొచ్చి నన్ను తీసుకెళ్ళుండొచ్చుగా, మీరే తెచ్చేశారే అంటూ హేమ రవి చేతిలోని బట్టల ప్యాకెట్ తీసుకుంది. అబ్బా, ఎంత బావుందో ఈ చీర డిజైను, కానీ రంగే అంది ప్యాకెట్ విప్పు చూశాక. ఆ చీర నీకు కాదులే, అది అక్కయ్య కోసం తెచ్చాను. నీకోసం నీకు నచ్చిన లేత నీలం రంగు చీర తెచ్చాను చూడు అన్నాడు రవి. నీలం రంగు చీర చూసి ఇది బాగానే ఉంది అని తృప్తి పడింది హేమ. అంతలో ఆ రెండు చీరల మీద ఉన్న లేబుల్ చూసిన లక్ష్మి, అదేమిట్రా తమ్ముడు, ఈ రెండు చీరలకు ధరలు రెండు వేల తేడా ఉంది, ఒకే ధరలో తేలేకపోయావా? నాకు మాత్రం ఎక్కువ ధరలో ఎందుకు? హేమ, ఈ చీర కావాలంటే నువ్వే తీసుకో, నాకు నీలం రంగు చీర ఇచ్చేయ్ అంది. హేమకు అప్పుడు గానీ తెలియలేదు తన చీర కన్నా లక్ష్మికి తెచ్చిన చీర ఖరీదైనది. హేమ ఏదో అనబోయేంతలో రవి అన్నాడు, కాదులే అక్కయ్యా, నువ్వు ఎప్పుడో రెండేళ్లకో మూడేళ్లకో ఒకసారి వస్తావు, మాటిమాటికి నీకోసం ఖర్చు పెట్టాం కదా. హేమ ఇక్కడ ఉండేదే, ఎప్పుడు కావాలన్నా ఏం కావాలన్నా తీసుకోవచ్చు. ఇంటి ఆడపడుచుకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి తీరాలన్నది నా అభిప్రాయం కాదు సుమా, అక్షరాల హేమ అభిప్రాయం అది. కావాలంటే అడిగి చూడు, తన అభిప్రాయానికి విలువ ఇవ్వకపోతే వాళ్ళ పుట్టింటిపైన అలిగినట్టు నాపైన అలుగుతుంది. అవునా హేమ అన్నాడు. లక్ష్మికేమీ అర్థం కాలేదు గాని హేమకు మాత్రం నోట మాట రాలేదు. అవునన్నట్టుగా తలూపింది వెర్రిగా. పండుగ పోయిన మూడు రోజుల తర్వాత ఒకరోజు రాత్రి హేమ రవితో అంది, ఏమండి, నేను అలిగి వచ్చేశానని మా అన్నయ్య బాధపడుతూ ఉంటాడు. రేపోసారి వెళ్ళి నాలుగు రోజులుండొస్తాను. That's good అన్నాడు రవి భార్య వైపు తృప్తిగా చూసి.
ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.